వైద్యం ప్రైవేటీకరణ చేస్తే సాధారణ వ్యక్తికి ఉచిత వైద్యం అందడం అసాధారణమని ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి తెలిపారు. కడప జిల్లా జమ్మలమడుగు వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాజకీయ విశ్లేషకులు, మేధావులు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఆలోచిస్తున్నారని ఆయన అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకురావడం ఒక ఘనత అన్నారు. విద్యను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి కష్టపడి రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు తెస్తే వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని కూటమి ప్రభుత్వం చూస్తుందని ఆయన విమర్శించారు.
ఇవన్నీ స్టార్ట్ అయినాయి. మిగతా ఇవన్నీ నర్సింగ్ చెప్పినది ఎట్లా వాడుకుంటారో వాడుకోవచ్చు. ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు కట్టలేమంటే ప్రైవేట్ వాడు డబ్బు తీసుకొచ్చి వేల కోట్లు ఖర్చు పెట్టి పేదలకు ఉచితంగా వైద్యం అందిస్తాడా? ప్రజలు ఆలోచన చేయమని చెప్తున్నా. ఈరోజు ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వమే మూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి రెండేళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టలేదు అని చేతులు ఎత్తేసి ప్రభుత్వాన్ని దొడ్డిదారుని అమ్ముకునే దానికి ప్రయత్నం చేస్తే ప్రైవేట్ వాళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఉచితంగా వైద్యం అందిస్తారా? ఇది సాధ్యమవుతుందా? అంటే ఇప్పుడు మనం ఎక్కడ ప్రభుత్వ హాస్పిటల్స్ లేక ప్రజలందరూ కూడా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో గుళ్ళు అయిపోతున్నారు, అప్పుల పాలు అయిపోతున్నారు పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు. అలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు నిర్వీర్యం చేస్తూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కాలేజీలను కూడా అమ్మి సొమ్ము చేసుకోవాలనే కా ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, ప్రైవేటీకరణను ఇవ్వాలని తీసుకున్న నిర్ణయాన్ని రద్దుపరచాలని, ఈ కాలేజీలన్నీ ప్రభుత్వ పరంగానే కాలేజీలన్నీ కూడా నడపాలని, పేద ప్రజలకు మంచి వైద్యం అందేదానికి ఉపయోగపడుతుంది, పేద ప్రజలు డాక్టర్లు, మధ్యతరగతి వాళ్ళు డాక్టర్లు అయ్యేదానికి ఉపయోగపడతాయి కాలేజీలు. ఆ విధంగా పేదవాళ్లకు వైద్య విద్యను దూరం చేస్తూ ఉన్నారు, పేద ప్రజలకు ఉచితంగా అందే వైద్యాన్ని దూరం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి వాళ్ళు సొమ్ము చేసుకొని వాళ్ళు ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేసుకునే విధంగా వైద్యను వైద్యాన్ని కూడా కొనుక్కునే పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఇదేమంటే దీన్ని ప్రజల్లో తప్పుదోవ పట్టించడంలో గనులు. దానికి ఉదాహరణ ఒక్కటే, ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, దీన్ని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా పోరాటం చేస్తాం, అన్ని పార్టీలు, ప్రజలు, మేధావులు అందరూ కలిసి రమ్మన్నారు.